వస్తున్నాడు పార్టీ, పిల్లల పార్టీ అని కేకలు పెట్టి 5-6 రోజులు దాంట్లో దూకే గుణం నాకు లేదు. ఆ దూకే వాళ్ళ మూలంగా నన్ను కూడా అట్లా దూకుతారేమో అనుకుంటున్నారు జనం. దయచేసి నేను ఎక్కడికి వెళ్ళను, మీతో పాటు కలిసి ఉంటా. ఏ పని చెప్పినా ఏ పని చేసినా మీతో పాటు కలిసి చేస్తా, చెప్పి చేస్తా తప్ప ఏదో కుట్రలు చేసి కుతంత్రాలు చేసి అవసరాలకి పరుగులు తీసేవాడిని కాదు. మీ అందరితో కలిసి ఉండేవాడిని. తర్వాత కంటిన్యూ చేద్దాం. కాస్త ఎవరన్నా మన వాళ్ళు టైం తీసుకుంటున్నా ఎవరో లెక్కోకుండా కాస్త వినేవాడిని. ఖచ్చితంగా నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారు ఇవాళ. ఎందుకంటే భయపడేది, వాళ్ళకి ఈనాడు ఉంది, ఈనాడు ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, TV5 ఉంది, ABN ఉంది, టీవీ ఛానల్స్ ఉన్నాయి. ఇన్ని ఉన్నా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి బలం అద్భుతం, వాళ్ళ క్యాడర్ అద్భుతం. ఈ క్యాడర్ని భయపెట్టి అంటే జగన్మోహన్ రెడ్డి గారి బలాన్నంతా ప్రజల మధ్యలోకి తీసుకెళ్లే సోషల్ మీడియా బలాన్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు. ఇంకో మాట పోయినసారి చెప్పారు, ఒక్క దేవుడి దగ్గరికి వారం రోజులు కొలము, దేవుళ్ళు కూడా మార్చేసే రోజులు. ఇవాళ మీరు ఏమనుకుంటున్నారంటే 3 పార్టీలు కలిసి ఉండే ఎట్లాగా అనుకుంటున్నారు. ఏమీ ఉండదు. 3 పార్టీలు కలిసి ఉండా, 4 పార్టీలు కలిసి ఉండా, జనం తిరుగుబాటు వచ్చినప్పుడు దాన్ని వాడిపడడానికి మనకు మూడు కారణాలు ఉన్నాయి. మూడు కారణాలు ఉన్నాయి. ఏం కారణాలు ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాను తెచ్చేసారు, మేనిఫెస్టో ఏదో గొప్పగా వస్తుంటున్నారు, ఏమీ మార్పు లేదు. అదే నా పాపయ్యే నేను చేస్తానని చెప్పాడు. నేను ఏమనుకున్నాడు ఆయన? నేను చెప్పింది చేస్తాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేయడు, అబద్ధాలు కదా, ఆయన నమ్మరు అనుకున్నాడు. జనం ఏమనుకున్నారు? ఈయన ఎదురుగా ఇచ్చాడు కదా, ఈయన ఇచ్చిన దానికంటే ఆయన ఎంతో కొంత ఎక్కువ అయిపోతాడా? 3,000 నెల 7,000 ఇస్తాడు మొదటి నెలలో, 4,000 పెన్షన్ వస్తుంది. తర్వాత కొన్ని అయినా చేయకపోతాడా? ఈయనేమి ఈ రోజు మార్చలేదు కదా, ఆయన మారుస్తా అన్నాడు కదా, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఆయన చేస్తాడేమో అని చెప్పి ఆయన ఓటేశారు. దాంతోపాటు మనకి కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ప్రభాస్ ఫ్యాన్స్ ఇద్దరు కలిసి తగ్గుపడి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని కొట్టి చంపేశారు. అది పేదవాళ్ళు ఇద్దరు. ఇది ఎంత అన్యాయం! దేనికి జరగాల, ఎవరి కోసం జరగాల? అటువంటి గొడవలు రానివ్వకండి అని చెప్పి నేను చెప్తుంటే నేను గొడవలు పెట్టుకుంటున్నానా? భౌతిక దాడులు చేస్తా అంట ఆ శ్రీనివాస్ గారినైనా భౌతిక దాడులు చేస్తా అంట. అవనిగడ్డ వచ్చావు, మర్యాద నేర్పు, సంస్కృతి నేర్పు, మంచి నేర్చుకెళ్ళి ఇక్కడ. అంతేగాని నువ్వు భౌతిక దాడిలో ఇంకో దాడిలో చేస్తే చూస్తా ఊరుకునే ఇక్కడ జనం లేరు. ఇది దివిసీమ, దివి తాలూకా. నువ్వు ఆలోచించి మాట్లాడు. మా దగ్గర పిర్ర గిల్లి జ్వాల పడదామంటే దవడ పగులుద్ది. అంతేగాని తప్పుడు కూతలో, తప్పుడు రాతలో, తప్పుడు.
మాటలు మాట్లాడబాక. పోలీసు ఎదురుకుండగా ఒక డిఎస్పీ, సర్కిల్ ఇన్స్పెక్టర్ అందరూ కూర్చుండగా ఆ లంచా కొడుకునే సంస్కృతి మా దగ్గర లేదు, మాకు నేరం పాక. ఇక్కడ తెలుగుదేశం మిత్రులు ఎలక్షన్ వరకు అది తెలుగుదేశం, అట్లాగే పోలీసు నేను అట్లాగే ఉండా, గెలిచే వరకు వైసీపీ. ఆ తర్వాత అందరూ మనుషులు ఒకటే అనుకున్నాం. ఎవరు ఏ పనికి వచ్చినా సామరస్యంగా సక్రమంగా గొడవ లేకుండా ఈ నియోజకవర్గంలో చేస్తాం. అంతేగాని ఇక్కడ గొడవలో పెట్టి తగులు పెట్టి సలిమండలు కాగుదామనే ఆలోచన మాత్రం చేయబాకండి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం కూడా నేను చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, మీరు మనం మీరు ఎక్కడమ్మా? పాగోలు లేఅవుట్కి మట్టి తోడటానికి ఎంత రిస్క్ పడ్డాము. అదేవిధంగా ఆ చివర లంకపల్లి జీలగల్లి మట్టి తోడటానికి ఎంత రిస్క్ పడ్డాము. అడ్డం పడిపోవటం, కలెక్టర్ రిపోర్ట్లు ఇవ్వటం, ఇంకో రిపోర్ట్ ఇవ్వటం, పడుకోవటం. ఇవాళ మీరు తోలుతుంటే ఎక్కడ అడ్డం పడ్డారో ఒక నాగార్జున దగ్గర అడ్డం పడ్డారు. కారణం మీరు స్కూల్కే తోలలేదు, అమ్ముకుంటారు, మా దగ్గరికి ఎందుకు రావాలని చెప్పి ఎదురు తిరిగారు. ఇవాళ ప్రజల అవసరాలు తీర్చే విధంగా చేలో మట్టి తీసుకున్నానికి లేదు. నేను గెలవక ముందు సొంత చేలో మట్టి తీసి పక్కన తోడడానికి లేదు. అందరికీ చెప్పా, కలెక్టర్ గారు చెప్పా, ఈ మట్టి తీసుకుంటాం కోసం మైనింగ్ దాకా వెళ్ళి పర్మిషన్ రైతు తెచ్చుకోలేడు. రైతు వ్యవసాయం చేసుకుంటాం అంటే సంక్రాంతి పండుగకి ఇల్లు అనుకుంటాం లాంటిది, మీరు దానికి అబ్జెక్షన్ పెట్టబాకమని చెప్పి అందరికీ పర్మిషన్ ఇప్పించాం. అటువంటి మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి భౌతిక దాడి చేస్తుంటే మన శ్రీకాకుళం వెళ్ళాడు, భౌతిక దాడులు చేస్తా ఉన్నాడు. ఎక్కడ పడితే అక్కడ భౌతిక దాడులు చేస్తా ఉన్నాడు. అక్కడ గుంటూరు జిల్లాలో చేసుకోండి, ఇక్కడ చేయొద్దని చెప్పండి. ఈ అనవసరమైన ప్రలాపాలు ప్రగల్భాలు ఇక్కడ పలకొద్దు. తర్వాత వాళ్ళు కంటిన్యూ చేస్తారు. చాలా కాలం తర్వాత ఇవాళ ఈ మీటింగ్
కార్యకర్తలతో సమావేశం ఇంతవరకు జరగలేదు. మళ్ళా రేపో మాపో కోతలు పనులు బిగినవుతాయి అని చెప్పి ఈ కార్యకర్తల సమావేశం వద్దామని చెప్పి ఈరోజు అనుకుని ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్య అనేక రకమైన పుకార్లు, నేను పార్టీ మారుతున్నాను, ఏ పార్టీ మారట్లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉంటున్నాను. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ రాష్ట్రంలో అధికార పార్టీ కంటే కూడా తెలుగుదేశం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉండాలని మేమందరం నమ్ముతున్నాం. కారణం ఏంటంటే, ఏ విషయం మాట్లాడదలుచుకున్నా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తకుండా మాట్లాడలేదు. ఏ విషయంలో కూడా అన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే తర్వాత విషయం చెప్తారు. కారణం ఏంటంటే, ఆయన అంటే, ఆయన మనుషులంటే, ఆయన పార్టీ అంటే ఒక రకమైన భయం ఆ పార్టీకి ఇంకా పోలా. 164 సీట్లు వచ్చినా ఆ భయం పోకుండా ఉంది. కారణం ఏంటంటే, ప్రజలందరూ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే కావాలనుకుంటున్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు, సూపర్ 6 వాగ్దానాలు ఏవి నెరవేర్చలేకపోయాం. ఎన్ని రోజులు డైవర్షన్ పాలిటిక్స్ చేసినా అది జనానికి గుర్తు లేకుండా పోవటం లేదు. ఈ సోషల్ మీడియా ప్రజల్ని సన్నద్ధం చేస్తుంది, ఆ విషయాలన్నీ చెప్పగలుగుతుంది. అందుకని సోషల్ మీడియాని గొంతు నొక్కేయాలా, దాన్ని లెక్కోకుండా తొక్కిపెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఈ కేసులన్నిటికీ కారణం అదే. కానీ వాళ్ళకి TV5 ఉండా, ABN ఉండా, ఆంధ్రజ్యోతి ఉండా, ఈనాడు ఉండా, ఎన్నుండా సోషల్ మీడియాతో పోటీగా అవి పనిచేయలేకపోతుంది. సోషల్ మీడియా బాగా జనం మధ్యకి చొచ్చుకుపోవటం మూలంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సోషల్ మీడియా కార్యకర్తల్ని, అభిమానుల్ని తొక్కిపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఆపలేరు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ 6 నెలల్లోనే అన్ని విషయాల్లోనూ అన్ని రంగాల్లోనూ చెప్పిన దాంట్లో ఫెయిల్ అయ్యారు. ఈ మధ్య చాలా సందర్భాల్లో శ్రీలంకలాగా అయిపోతుంది మన రాష్ట్రం అని చెప్పారు. 14 లక్షల కోట్లు అప్పు ఉందన్నారు. చివరికి తేలింది 6 లక్షల కోట్లు. ఒక్క 6 నెలల లోపు 50,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అది ఖచ్చితంగా పతనం అంచుల్లో ఉంది. ఇవాళకే పతనం అంచుల్లోకి వెళ్ళిపోయింది. జనం మధ్యలో వ్యతిరేకత వచ్చింది. దాన్ని భరాయించలేక ఎన్ని చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మళ్ళా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తుంది. కార్యకర్తలు బలంగా ఉన్నారు. ఎవరిని ఏం భయపెట్టలే, ఎవరు భయపడే పరిస్థితులు అన్ని మంచిగా జరుగుతుంది.